ఏంటి, సూర్యోదయం అయ్యాక మొదటి సూర్యకిరణం ఈ ఆలయంలోని సూర్య భగవానుడి విగ్రహాన్ని తాకేలా నిర్మించారా? అంతేకాక రాముడు అరణ్యవాస సమయంలో ఈ ప్రాంతంలో ఉన్న గుహలు ఉన్నాయా? ఇంకా చెప్పాలంటే ఆలయం ఉన్న నగరాన్ని త్రేతాయుగంలో కేక్పూర్ అని, ద్వాపరయుగంలో పఠాన్పూర్ అని, ఇప్పుడు చందేలాలు నిర్వహించిన మహోత్సవ నగరం అని పిలుస్తున్నారా? అవును, దీన్ని రహీలియా సూర్య దేవాలయం అంటారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మహోబా జిల్లాలో ఉంది. తొమ్మిదవ శతాబ్దం సిఈలో చందేలా రాజు రహీలదేవ్ వర్మన్ దీన్ని నిర్మించారు. దీనికున్న ప్రత్యేకత ఏంటంటే ఖజురహో కాలింజల్ లాంటి శిల్పకళా శైలిలో దేవాలయ నిర్మాణం ఉంటుంది. దేవాలయంలోని ప్రధాన మందిరంలో నాలుగున్నర అడుగుల సూర్య భగవానుడి విగ్రహం ఉంది. కొంచెం పక్కన విష్ణువు, శివుడు, బ్రహ్మదేవుడు, వినాయకుని విగ్రహాలు కూడా ఉన్నాయి. వాస్తుశాస్త్రం, ఖగోళ శాస్త్రం ప్రకారం ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రాచీన కాలంలో యాగాలు, సూర్య నమస్కారాలు, అభిషేకాలు, మంత్రోచ్చారణలు ఇక్కడ జరిగేవి. పన్నెండవ శతాబ్దంలో కుతుబుద్దీన్ ఐబక్ సైన్యం ఈ ఆలయాన్ని ధ్వంసం చేసింది. ఇప్పటికీ భక్తులు సూర్య నమస్కారం చేయటానికి ఈ ఆలయానికి వస్తారు.